Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ సనాతన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ ఈ కార్యక్రమంలో మనం ఒక ముఖ్యమైన అంశం గురించి వివరణ తెలుసుకోవడానికి వచ్చామండి. అదేంటో తెలుసుకునే కంటే ముందుగా వీడియోని చూస్తూ లైక్ చేస్తూ అలాగే మన హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఇక మనం పునాది వేసి ముందడుగు వేద్దాం. ఇదే సమయం. నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
ఇవాళ ఒక ముఖ్యమైన విషయం గురించి మిమ్మల్ని సందేహం అడగడానికి వచ్చానమ్మా.
అడిగేసాయి.
అదేంటి అంటే మన పూర్వీకుల ఆస్తి అంటే ధర్మబద్ధంగా మన పూర్వీకుల ఆస్తి కొంతమందికి వస్తూ ఉంటుంది. కానీ అది రీచ్ అయ్యే క్రమంలో ఈవెన్ అది ధర్మం అయినా కానీ కొన్ని అవాంతరాలు ఎదురవుతూ ఉంటాయి.
అవునమ్మా,
సో దీన్ని అధిగమించి వాళ్ళకి రావాల్సిన చక్కగా ఆస్తి ఏ డిస్టర్బెన్స్ లేకుండా వాళ్ళని చేరాలి అంటే పూజించవలసిన మార్గం లేదంటే చేయాల్సిన ఒక రెమెడీ లాంటిది ఏదైనా ఉందా?
తప్పకుండా. ఎందుకంటే మనకి గుర్తుందా, మన కామెంట్ సెక్షన్ ఓపెన్ అయ్యి ఉన్నప్పుడు చాలామంది ప్రశ్న అడిగేవారు, మనకి చాలా ఆస్తి రావాల్సి ఉందమ్మా, మాకు ఇవ్వట్లేదు, రావట్లేదు, మాకు ఆస్తి మాది మాకు చేతికి రావట్లేదమ్మా, ఏదైనా పరిహారం చెప్పండి అని అంతమంది చాలామంది అడిగారు.
చాలామంది అవును, మాకు రావాల్సి ఉంది. అవును అవును అడిగారు.
వాళ్ళందరూ అడిగిన దానికి వీడియో చక్కటి సంతృప్తికరమైన సమాధానము ఇంకా పరిష్కారం అండి. తప్పకుండా అవసరం ఉన్నవారు ఇది చేసి మంచి ఫలితాలు పొందండి. Ctv విశ్వవ్యాప్త వీక్షకులకు, అభిమాన ప్రేక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు, ఆస్తిక మహాశయులకు అందరికీ కూడా మన సనాతన హైందవ సంస్కృతి సౌరభాల వేదిక మన సనాతన సంస్కృతికి స్వాగతం అండి. మన పురాతనమైన పూర్వీకుల ఆస్తి మనకి రావాల్సింది, మనకు న్యాయంగా మనకు చెందాలి. కానీ ఎందువల్లనో వాళ్ళు ఇవ్వట్లేదు.
అవును.
వాళ్ళు ఇవ్వట్లేదు, వాళ్ళు ఒకవేళ ఇచ్చినా మనకు స్వాధీనం అవ్వట్లేదు. ఏదో సంథింగ్ అబ్స్టాకిల్స్ అడ్డుపడుతూ ఉన్నాయి. ఇటువంటప్పుడు ఈ అడ్డంకుల్ని ఎలా అధిగమించాలి, దీనికి ఏంటి తోవ, మనం అనుభవించవలసిన భోగభాగ్యాలు, మనం అనుభవించవలసిన ఆస్తి రావడం లేదంటే మనం ఏం చెయ్యాలి అనే దానికి అత్యంత పురాతనమైనటువంటి ఒకానొక పద్ధతి అయితే ఉందండి. ఆ పద్ధతిని ఇంతవరకు మన యూట్యూబ్ చరిత్రలోనే ఎవ్వరూ చెప్పలేదు. ఇదైతే ఖచ్చితంగా చెప్పగలను.
ఎవ్వరూ చెప్పలేదు. అది అత్యంత పురాతనమైనటువంటి తాళపత్ర రహస్యం అనే చెప్పాలి ఒక రకంగా చెప్పాలంటే. ఇది మా తాతగారు అప్పుడప్పుడు కొన్ని కొన్ని విశేషాల్లో కొంతమందికి చెప్పేవారనమాట. అప్పుడు నాకు వయసు బాగా తక్కువ, చిన్నపిల్లని నేను బాగాను, అప్పుడు తెలియదు. తర్వాత తర్వాత ఏంటంటే మా పొలాల విషయంలోనూ, తర్వాత మా ఆస్తిపాస్తుల విషయాల్లోనూ ఏవో చిన్న చిన్న గొడవలు, ఇప్పుడు ఆస్తి ఎక్కడుంటే అక్కడ గొడవలు ఉంటాయి కదా, అలాంటి వాటిల్లోనే ఏంటంటే మా ఆస్తులు మాకు రావటానికి, తర్వాత అన్నీ కూడా మన హ్యాండ్ ఓవర్ కావడానికి, ఇటువంటి దానికి మా నాన్నగారు ఒకసారి మా తాతగారిని అడిగి ఇది చేయించారనమాట.
ఉంటాయి.
చేయించిన తర్వాత ఇది 100% it's working, బాగుంది. నాకు మొన్న మనం కంటెంట్ గురించి ఆలోచిస్తూ ఉంటే ఇది గుర్తుకొచ్చింది. గుర్తుకొచ్చి అవును కదా, ఇది ఎందుకు చెప్పకూడదు, చాలామంది అడిగారు, దానికి ఇదే పరిష్కారం కదా అని అనిపించి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. దీని పేరు, ఈ పని పేరు ఏంటంటేనండి గో తులాభారం అండి. గో తులాభారం అంటే గోవుని ఒక అంటే త్రాసులో ఒక ప్రక్క చూసి, అంటే దాన్ని నిలబెట్టి, త్రాసులో ఒక పక్క దాన్ని నిలబెట్టి అది ఎంత బరువు ఉందో అంత బరువున్న ధాన్యపు బస్తాలు తులాభారం వెయ్యాలండి. తులాభారం వేసి ఎన్ని బస్తాలు పడితే అన్ని బస్తాలు. ఒక గోవు 100 కేజీల బరువు, 150 కేజీల బరువు ఉంటుంది. అంతకుమించి ఉంటుందా? ఉండదు. బాగా పెద్ద జెర్సీ అవైతే ఎక్కువ ఉంటుంది. అట్లాగా ఎట్లాంటి పరిస్థితుల్లో మనం వేస్తాము ఏంటి, మీకు అందుబాటులో ఏముంది అన్నది చూడండి. ఇంకో పరిస్థితి ఏంటంటేనండి, దూడలు పనికిరావు. కొంతమందికి అతి తెలివితేటలు ఉంటాయి మనలో. ఎందుకంటే ఆవుని వేయమన్నారు కదా, ఇది కూడా ఆవే కదా, ఆవు పిల్లే కదా అని చిన్న దూడను పట్టుకెళ్ళి తులాభారం వేస్తే అది ఒక 2 బస్తాల బియ్యం కూడా రావు, అంటే ధాన్యం కూడా రావు. అలాంటివి చేయకూడదండి. మనం ధర్మంగా ఆశిస్తున్న ఆస్తికి మనం ధర్మంగానే పరిహారం కూడా చేయాలి. అంచేత వయస్సులో ఉన్నటువంటి మంచి గోవును చక్కగా మీరు తులాభారం చేసి వచ్చిన ధాన్యాన్ని చక్కగా ఒక దానం చేయాలంటారు. అంటే మంచి వేద పండితులకు ఆ ధాన్యాన్ని దానం చేయాలి.
ధర్మబద్ధమైన.
ధర్మబద్ధమైనటువంటి వేద పండితులకు ధర్మబద్ధమైనటువంటి ఆ తూకాన్ని, అంటే ఆ తూకం వేయగా వచ్చిన ధాన్యాన్ని దానం చేయాలండి. దానం చేసిన తర్వాత అనతి కాలంలోనే మీ ఆస్తి లక్ష్మీదేవి మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి వస్తుంది. ఇంకా చూడక్కర్లేదు అందులో.
మాకొచ్చింది, చాలామందికి వచ్చింది నేను ఎరుగున్నంత వరకు. మీకు రాకూడదని ఎందుకు అనుకోవాలి? మీకు కూడా వస్తుందనే నేను భావిస్తున్నాను. కనుక తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. మీకు రావాల్సిన సదా న్యాయమైనటువంటి సంపదని మీరు అనుభవించండి, మీ తరాలకు అందించండి. అట్లాగే పనిలో పనిగా మన సనాతన హైందవ సంస్కృతి సౌరభాన్ని కూడా పరిరక్షించుకొని మన తర్వాతి తరాలకు అందించవలసిన గురుతర బాధ్యత ఈ ఆధునిక కాలంలో మన మీద ఉందని నమ్ముతూ మన సనాతన ధర్మాన్ని మనమే రక్షించుకుందాం, మనల్ని అది రక్షిస్తుంది అని విశ్వసిస్తూ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై సనాతన ధర్మం. అందరికీ నమస్కారం. జై హింద్.
పూర్వీకుల ఆస్తి మనకి ధర్మబద్ధంగా దక్కాలి అని అంటే గోతులాభారాన్ని చాలా చక్కగా, అంటే మీ చిన్ననాటితనం పురాతనమైన పూజ అంటే బాగుంది. అంటే మీ తాతగారు వాళ్ళ తాతగారుల దగ్గర నుంచి ఇది అట్లా ఉందన్నమాట,
అంటే అందుబాటులో ఉండేటప్పుడు ఇప్పుడు తెరమరుగైపోయింది,
తెరమరుగైంది. ఇప్పుడు మళ్ళీ మన చాలా ద్వారా అది గుర్తుకొచ్చి బయటకు వచ్చింది.
గుర్తుకొచ్చింది.
బాగుందమ్మా, ధన్యవాదాలు. ఇదండి ఇవాల్టి పూజ. ఇక అవసరమైన వాళ్ళు ఈ పూజను చేసుకొని శుభ ఫలితాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, హిందూ ధర్మాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి, భారతీయ నేల మీద నడుస్తున్న ప్రతి ఒక్కరి మీద ఆధారపడి ఉంది. ధర్మో రక్షతి రక్షితః.